రాష్ట్రంలోనే ప్రముఖ పర్యాటక కేంద్రంగా కృష్ణాదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్కును అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టినట్లు శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పష్టం చేశారు.
పార్కులో ఇరవై లక్షలతో ఎంపీ నిధులతో అభివృద్ధి పనులు. శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. రాష్ట్రంలోనే ప్రముఖ పర్యాటక కేంద్రంగా కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు పార్క్ను అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టినట్లు శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పష్టం చేశారు. బుధవారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట గ్రామంలో ఉన్న అల్లూరి నందనవనాన్ని ఆయన సందర్శించారు. అల్లూరి పార్కులో చేపట్టే అభివృద్ధి పనులను పర్యాటక శాఖ ఇంజనీరింగ్ అధికారులతో కలియ తిరిగి చర్చించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ అల్లూరి పార్క్ను అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సంపూర్ణ సహకారం అందిస్తానని తెలిపారని అన్నారు. అలాగే తన స్నేహితులు పది మంది పార్లమెంట్ సభ్యులను సంప్రదించడంతో ఇప్పటికే విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, నెల్లూరు రాజ్యసభ సభ్యులు మస్తాన్ వలీ చెరో పది లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారన్నారు. మిగిలిన ఎనిమిది మంది ఎంపీల ద్వారా వచ్చే నిధులతో అల్లూరి పార్కును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు చర్యలు చేపట్టామని తెలిపారు. ముఖ్యంగా అల్లూరి పార్కులో సోలార్ సిస్టంతో విద్యుత్ అలంకరణ, వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వారికి భోజన సదుపాయం కొరకు డైనింగ్ హాల్ చేపట్టనున్నట్లు తెలిపారు. పార్కును దశల వారీగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ చిటికెల తారక వేణుగోపాల్, మాజీ M P P Adigarla Appalanaidu, Velama corporation director Suryachandra, Nayi Brahmana రాష్ట్ర డైరెక్టర్ పుల్లేటి కుర్తి రమేష్, చోద్యం sarpanch Adapureddy Gopalakrishna, Narsipatnam D S P Srinivas, circle inspector Revathamma, Krishnadevipeta S I Y Tarakeswararao, పర్యాటక శాఖ E E K Vijayabhaskar Reddy, D E Satyanarayana, A E Sitaramarao తదితరులు పాల్గొన్నారు.
కలిశెట్టి అప్పలనాయుడు గారని విజయనగరం ఎంపీ గారు పది లక్షల రూపాయలకి వారు శాంక్షన్ ఆర్డర్ ఇచ్చారు, లెటర్ పెట్టారు, ఆల్రెడీ వచ్చేసింది అది. తర్వాత బీదా మస్తాన్ రావు గారని అతను నెల్లూరు జిల్లా, అతను రాజ్యసభ మెంబరు, నాకు మొదటి నుంచి బాగా స్నేహితుడు. అతను కూడా లెటర్ రాస్తే అతను ఒక పది లక్షల రూపాయలు ఇచ్చాడు. మిగతా యనమడుగు దగ్గర నుంచి నాకు ఇంకా రిప్లై రాలేదు, అది కూడా వస్తుందని ఆశిస్తున్నాను. ఈ లోపుని అందాక ఇరవై లక్షల మంది దగ్గర ఉంది కాబట్టి ఇరవై లక్షల రూపాయలతోటి ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేయమని చెప్పి మా మన అవలాన్ని తీసుకురావడం జరిగింది. అంటే అంచెలంచెలుగా మిగతా యనమడుగులు ఇస్తే పది మంది, ఇద్దరితో పది మంది అవుతారు, పది పదులు కోటి రూపాయలు అవుతుంది. కోటి రూపాయలతోటి ఇచ్చిమిచ్చి మనం అనుకున్నవన్నీ కూడా అయిపోతాయి కాబట్టి ఇది ఒక సక్సెస్ఫుల్ చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంటే మన ప్రాంతం తరపున, నా తరపున, మీ అందరి తరపున, ప్రజలందరి తరపున అల్లూరి సీతారామరాజు అభిమానుల తరపున కలిశెట్టి అప్పలనాయుడు గారు విజయనగరం ఎంపీ గారికి, పీతం మస్తాన్ రావు గారు నెల్లూరు రాయల్ రాజ్యసభ మెంబర్ గారికి మనస్ఫూర్తిగా నా అభి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగతా యనమడుగు ఎంపీలు కూడా త్వరలోనే ఈ పార్క్కి ఆర్థిక సాయం చేయమని చెప్పి కూడా వారిని కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. కార్యక్రమాలు ఎన్నో చేసి చేశారు. ఎక్కడ ఎక్కడ లైట్ వేయాలా, ఎక్కడ మెట్లు ఉండాలా, ఎక్కడ స్పాట్ లైట్లు ఉండాలా అన్నది ఐడియాలు బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కూడా ఇవాళ రమ్మంటే వచ్చారు. అలాగే మా సోలార్ సిస్టమ్ పెట్టాలని ఇక్కడ అంటే ఇవన్నీ బల్బులు వేస్తాం కాబట్టి హెవీ వోల్టేజ్ ఉంటుంది కాబట్టి కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది. మరి కరెంట్ బిల్లు కట్టాలంటే మళ్ళీ ప్రతి నెల ఎవరిస్తారో అర్థం కాని పరిస్థితి కాబట్టి సోలార్ పెట్టేస్తే ఇంకా కరెంట్ బిల్లు కూడా రాకుండా సోలార్ తోటి లైట్ వెలిగే పరిస్థితి వస్తుందని ఉద్దేశంతో సోలార్ కూడా పెట్టాలని చెప్పి డిసైడ్ చేసాం. అయితే సోలార్ అతను కూడా వచ్చారు, అది చూసే పెట్టడానికని. రెండు ఏర్పాటు చేయడం కోసం ప్లాన్ చేసి వాళ్ళు కూడా ఒకసారి చూసి చేస్తే రేపు రెండు మూడు నెల పది పది రోజుల్లో డిజైన్ చేస్తారు. డిజైన్ ప్రకారంగా ఒక్కొక్క కార్యక్రమం చేయాలన్నది నా అభిమతం. రెండోది ఎప్పుడు చెప్పాను, స్కూల్ పిల్లలకు కూడా ఇది అలవాటు చేయాలి. అనకాపల్లి జిల్లాలో ఉన్న స్కూల్ పిల్లలందరూ కూడా అల్లూరి సీతారామరాజు ఆదివారం పూట సెలవుల పూట వచ్చి వాళ్ళు కూడా అల్లూరి సీతారామరాజు అంటే ఏంటి చెప్పడానికి బాగుంటుంది కాబట్టి ఆ పిల్లలకి కూడా సదుపాయం, వాళ్ళు వస్తే భోజనం చేయడానికి ఒక డైనింగ్ హాలు, టాయిలెట్స్ ఇవన్నీ ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకొని దాన్ని కూడా బాగు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ప్రభుత్వం టూరిజం డిపార్ట్మెంట్.